Welcome to News Adda. Telangana number two మంత్రి కుమారుడి భూ కబ్జా కథ. ఆయన ఒక చిన్న కాంట్రాక్టర్ గా జీవితం ప్రారంభించారు. ఆ తర్వాత ఏపీలో ముఖ్య నేతతో ఆర్థిక సంబంధాలు పెరిగాయి. ఇంకేముంది, ఆయన తన పలుకుబడిని విస్తరించుకుంటూ telangana రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఒక రాజకీయ పార్టీలో చేరి ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారు. ఆంధ్ర పార్టీ కావడంతో ప్రత్యేక రాష్ట్ర పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సంబంధాలు దెబ్బతిని ఆ పార్టీ అధినేత దగ్గరికి రానివ్వకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక జాతీయ పార్టీలో చేరి చక్రం తిప్పడం మొదలుపెట్టారు. ఒక జిల్లాను దత్తత తీసుకోవడమే కాకుండా చుట్టుపక్కల మరికొందరిని గెలిపించేందుకు పెద్ద ఎత్తున ఆర్థిక సాయం అందించారు అన్న గుసగుసలు అప్పట్లో గట్టిగానే వినిపించాయి. పార్టీ అధికారంలోకి రావడం, కీలకమైన శాఖలు అప్పగించడంతో పనులు చక్కబెట్టుకుంటూ ఆర్థికంగా మరింత బలపడుతున్నారు. ఇప్పుడు కేబినెట్లో నెంబర్ టూ మంత్రిగా గుర్తింపు పొందారు. ఆ అమాత్యుడి పుత్రరత్నం నగర శివారులో విలువైన భూమిపై కన్నేసి చెరబట్టే ప్రయత్నం చేశారు. ఏకంగా తన వెంట బౌన్సర్లు, కూలీలు, జేసీబీలు, రాతి కడీలు, ఇనుప జాలీలు తీసుకెళ్లి ప్రీకాస్ట్ ప్రహరీ గోడ కూల్చివేయించాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా డెబ్బై మంది బౌన్సర్లతో వెళ్లడంతో భీతిల్లిన భూమి యజమాని సతీష్ షా, పల్లవి షా సైబరాబాద్ పోలీసులను ఆశ్రయించారు. హైకోర్టు ఆదేశాలు ఉన్నా తమ భూమిలోకి అక్రమంగా కొందరు ప్రవేశించారంటూ ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకొని బౌన్సర్లను అదుపులోకి తీసుకున్నారు. హైకోర్టు ఉత్తర్వులు ఉండటంతో సైబరాబాద్ ఉన్నతాధికారి స్వయంగా రంగంలోకి దిగి బౌన్సర్లను అదుపులోకి తీసుకుంటున్నారన్నారు. అమాత్యుడి పుత్రరత్నంపై హత్యాయత్నం కేసు నమోదు కావాల్సి ఉండగా పై స్థాయి ఒత్తిడితో సాధారణ కేసులను ఇరుపక్షాలపై నమోదు చేశారని తెలుస్తోంది. వాచ్మెన్ ఉషయ్య కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం వట్టినాగులపల్లిలో survey number two forty five లో పల్లవి షా, సతీష్ షా దంపతులకు మొత్తం ఇరవై ఎకరాల వరకు భూమి ఉంది. ఇరవై ఏళ్ల క్రితం మండల సర్వేయర్లు సర్వే చేసి హద్దులు నిర్ణయించారు. ఆ భూమి పక్కనే సునీల్, అవినాష్ షాకు భూమి ఉంది. ఆయన మంత్రి కుమారుడి కన్స్ట్రక్షన్ కంపెనీకి విక్రయించారు. తమ యజమాని ఒక్క ఎకరా కూడా విక్రయించకుండా తన భూమిని కాపాడుతూ వస్తున్నారని వాచ్మెన్ చెబుతున్నాడు. ఈ భూమి యజమానికి ప్రియాంక షా, రాధికా షా అనే ఇద్దరు కుమార్తెలున్నారు. సునీల్, అవినాష్లతో పాటు భూమిని కొనుగోలు చేసిన వాళ్లు దౌర్జన్యంగా తమ యజమాని భూమిలోకి ప్రవేశించి కబ్జా చేసేందుకు ప్రయత్నించారని, తమకు చెందిన మూడెకరాల భూమి ఉందంటూ బెదిరింపులకు దిగారని వాచ్మెన్ చెప్పాడు. ఈ విషయాన్ని వెంటనే యజమాని అవినాష్ షాకు ఫోన్లో తెలియచేయగా వెంటనే తన భార్య పల్లవి షాతో కలిసి ఘటనా ప్రాంతానికి వచ్చారు. వారిపైన దౌర్జన్యానికి దిగారు. అందరూ బయటకు పరిగెత్తగా సెక్యూరిటీతో పాటు జీతగాడిని చితక్కొట్టారు. యాభై మంది బౌన్సర్లు, వంద మంది కూలీలతో వచ్చి ప్రహరీ కూల్చివేసి పునాదులు తవ్వారు. ఆవులను వెళ్లగొట్టారు, లైట్లు తీసేశారు, ఫర్నిచర్ విరగ్గొట్టారు. మూడు జేసీబీలు, ఒక డీసీఎం, రాతి కడీలు, ఇనుప జాలీలతో వచ్చారు. పోలీసులకు ఫోన్ చేయగా వాళ్లు వచ్చేలోపు ప్రహరీ కూల్చివేసి రాతి కడీలు పాతారు. పోలీసులు రావడంతో కొందరు పారిపోగా మరికొందరున్నారు. పోలీసులు రావడంతో ధైర్యం చేసి మా యజమాని భయం భయంగా లోపలికొచ్చారు. కబ్జా చేసేందుకు వచ్చిన ఇరవై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఆయన వివరించాడు.
ఇరు పక్షాలపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు ఆ వివరాలు బయటకు పొక్కకుండా జాగ్రత్త పడటం పలు అనుమానాలకు తావిస్తోంది. సాధారణంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత వివరాలను వెల్లడిస్తుంటారు. తెలంగాణ పోలీస్ వెబ్ పోర్టల్ ద్వారా వాటిని ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. కానీ నెంబర్ టూ మంత్రి ఆయన పుత్రరత్నం కేసు కావడంతో పైనుంచి ఒత్తిళ్లు వచ్చి ఉండవచ్చని అంటున్నారు. తొలుత అవినాష్ షాతో పాటు ముగ్గురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అవినాష్ ఫిర్యాదు మేరకు సతీష్ షా, ఆయన భార్యపై కేసు నమోదైంది. వట్టినాగులపల్లిలో పలు సర్వే నెంబర్లలో సుమారు నూట ఇరవై ఎకరాల భూమి ఉంది. ఈ నూట ఇరవై ఎకరాల భూమిపై హైదరాబాద్లో స్థిరపడిన ఉత్తరాదికి చెందిన పన్నెండు కుటుంబాలకు హక్కులున్నాయి. ఇందులో నుంచి గతంలో ఎనిమిది ఎకరాల భూమి ఔటర్ రింగ్ రోడ్ కోసం సేకరించారు. సేకరించిన తర్వాత మిగతా భూమిని పన్నెండు కుటుంబాలు విభజించుకొని ఎవరికి వారుగా సరిహద్దులు నిర్ణయించుకున్నారు. పల్లవి షా, సతీష్ షా దంపతులకు ఇరవై ఎకరాలుంది. దానికి ఆనుకొని అవినాష్ షా, సునీల్ షాలకు కూడా భూమి ఉంది. అవినాష్ షా, సునీల్ షాలు తమ భూమిని మంత్రి కుమారుడి కంపెనీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారని సమాచారం. రికార్డుల్లో భూమి ఉన్నప్పటికీ భౌతికంగా లేకపోవడంతో పక్కనే ఉన్న సతీష్ షా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కూల్చివేయడంతో గొడవ మొదలైంది. అయితే మొత్తం నూట ఇరవై ఎకరాల్లో మూడెకరాలు తక్కువగా ఉండటంతో వివాదాస్పదంగా మారిందని అంటున్నారు.